లోకంలో ఏ సౌందర్యమైనా ఇదే లక్షణం. అన్నీ అప్పటికి ఆహా, తర్వాత పర్వాలేదు, తర్వాత అబ్బే ఇదే. ఏ సౌందర్య లక్షణమైనా ఇంతే. నిత్య సౌందర్యం ఏదయ్యా అంటే సచ్చిత్ ఆనందమే నిత్య సౌందర్యం. ఆ సచ్చిదానంద సౌందర్యం అమ్మవారి ముఖంలో నిత్య నూతనముగా ప్రకాశిస్తోంది. అది నిత్య నూతన సౌందర్యం అనే భావనకి పరివాహమును చూపిస్తున్నారు ఇక్కడ. అయితే వక్త్ర లక్ష్మి పరివాహ అన్నప్పుడు కూడా ఇప్పటికిచ్చిన సూచన ప్రకారం మీరే తీయగలరు బీజాక్షరాలు, నా దాకా ఎందుకు? ఐంకారం శ్రీంకారం ఇత్యాదులు చాలా ఉన్నాయి. ఆ పరివాహ రూపంలో ఉన్నటువంటి శక్తి సంబంధించిన హ్రీంకారం ఇంకా చాలా ఉన్నాయి. కుండలిని మంత్రం అంటే ఈ మూడు బీజములే అంటారు. అందుకే శ్రీమాత్రే నమకి ఈ మూడు కలుపు చేసుకోవడం అంటే కుండలిని మంత్రం అంటే ఇది ప్రధానమైన అంశం. సరే, మొత్తానికి వక్రలక్ష్మీ పరివాహ చలన్, ఆ ప్రవాహంలో కదులుతున్న మీనాభలోచన, చేపల వంటి కన్నులు కలది. ఆ నిత్య నూతనమైన వదనం కనబడింది. ఇక్కడ చిత్రం ఏంటంటే ఒక అవయవం వర్ణిస్తున్నట్టు కనబడుతుంది, మొత్తం వర్ణన అందులో ఉన్నదండి. ఇక్కడ కళ్ళు వర్ణించారా, ముఖం వర్ణించారా? రెండు వర్ణించారు. ఇక్కడ వదనం అలా భావన చేస్తున్నాం. అందుకే అమ్మవారి కన్నులు ధ్యానం చేసినప్పుడు వదనం కూడా అంత చక్కగా కనబడుతుందండి. ఇప్పుడు రెండు కళ్ళు అంటారో మూడు కళ్ళు అంటారో ఏమైనా పర్వాలేదు. ఏమైనా ఏతత్తే వదనం సౌమ్యం లోచనత్రయ భూషితం పాతున సర్వభూతేభ్య కాత్యాయని నమోస్తుతే అని సప్తశతిలో చదువుకుంటున్నాం కదా. అమ్మ, నీ సౌమ్యమైన వదనంలో ప్రకాశిస్తున్న మూడు కళ్ళు మమ్మల్ని కాపాడుగాక. అది అమ్మవారి వదనంలో నేత్రములకు చాలా ప్రాధాన్యమైనది. ఎందుకంటే అరుణాం కరుణా తరంగితాక్షిం, అందులోంచే కదా కరుణ తరంగితమవుతుంది. మళ్ళీ తరంగితం అంటే మళ్ళీ ప్రవాహమే. తరంగము అంటే పౌనఃపున్యము, ఫ్రీక్వెన్సీ అంటారండి. నిరంతరం అది ఫ్లో వస్తోంది, అక్కడ నుంచి కరుణ ఆగట్లేదు. అందుకే తరంగం నిరంతరం వస్తుంది, దానికి ఆపులేదు ఆ కరుణా ప్రవాహానికి. అది ఆగితే ప్రపంచపు నడక ఆగిపోతుందండి. ఆ కనుల్లోంచి నిరంతరం శక్తి ప్రవాహాలు వస్తూ ప్రపంచాన్ని నడుపుతున్నాయి గనక అమ్మవారి యొక్క దివ్య నయన సౌందర్యాన్ని ఇందులో భావన చేస్తున్నాం. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, అమ్మవారి యొక్క నాసాదండము అంటే ముక్కు దూలము, అది ఎలా ఉన్నదో చూపిస్తున్నారు. నవచంపక, నవచంపకం అంటే నూతనముగా వికసించిన, నిత్య నూతన స్ఫురణ మాత్రం పోనివ్వట్లేదు చూడండి. అప్పుడే విచ్చుకున్న పువ్వు అంటే ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు, ఆ చక్కగా విచ్చుకున్నటువంటి ఆ పసిమి రంగు కలిగిన సంపెంగ ఎలా ఉంటుందో నవ చంపక పుష్పం, దాని వలె ప్రకాశిస్తున్నది నాసాదండము. ఈ విషయం చెప్పడంలో ఎంత అద్భుతం చూడండి. ఇందులో చెప్పబడుతున్నది ఏంటంటే అజపా మంత్ర స్వరూపం చెప్పబడుతున్నది ఒక్కొక్కటి. అందుకే దేవతా స్వరూపం అర్థం చేసుకోవాలంటే ఒకటి ఉండాలి, మంత్రస్వరూపం అంటే ఏమిటి, దేవతలంటే ఏమిటి, ఇవన్నీ తెలియాలి. లేదా ప్రశ్న వేయకుండా దండం పెట్టడమని చేతనవ్వాలి. అంతేగాని ఆ స్వరూపాన్ని మనలాంటి స్వరూపం అనుకుంటే మాత్రం ప్రమాదకారి.
నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత, అలాంటి నాసాదండముతో ప్రకాశిస్తున్నది ఆ తల్లి. ఈ చెప్పడంలో అజపా స్వరూపాన్ని ఎలా చూడాలి? ఆ రేకులు విచ్చుకోవడం, అందులో పరిమళం. నాసాదండము నవచంపకమని చెప్పడంలో ఆకృతి మాత్రమే కాదు, చక్కని పరిమళం. ఆ పరిమళం వాయు లక్షణం, అవునా లేదా? కనుక అమ్మవారి యొక్క నాసికలో ఉన్నటువంటి ఆ పరిమళం అంటే ప్రాణశక్తి. అక్కడ ప్రాణశక్తి. ఆ రేకులుగా విచ్చుకోవడం అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా వికసించిన శక్తి. ఇది హకార సకారములనే అజపా మంత్రములు ఉన్న అక్షరములు ఇందులో చెప్పబడుతున్నాయి. హకార సకారములు, సకార హకారములు, అవే రేకులు. అక్కడ ఆ రేకులతో విచ్చుకుంటూ ప్రసరిస్తున్న ప్రాణశక్తి రూపమైన అజపా స్వరూపమే ఇక్కడ ఈ విధంగా నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత. అలా దర్శించాలి అమ్మవారి యొక్క నాసాదండాన్ని. తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర, ఇది ఒక విశేషమైన మాట. తారాకాంతి తిరస్కారి అంటే నక్షత్రాల కాంతుల్ని తిరస్కరిస్తున్నటువంటి నాసాభరణముతో ప్రకాశిస్తున్నది. నాసాభరణం అంటే ముక్కుకు ధరించిన ఆభరణం. ఒకటా రెండా మూడు చెప్పుకోవాలండి ఇక్కడ. అందుకే నాసాభరణం అంటే మూడు చెప్పుకోవాలి. అమ్మవారి యొక్క నాసికకి మూడు వైపులా రమ్యమైనటువంటి ఆభరణములు ఉన్నాయట. అవేంటంటే కుడి ఎడమలకి మధ్యలోను అదే అమ్మ అలంకరించుకున్నారు. ఈ అలంకారంలో కూడా చాలా విశేషం ఉన్నదండి. ఎందుకంటే భారతీయ అలంకారములు కూడా యోగ శాస్త్రాన్ని అనుసరించి ఉన్నాయి, తెలుసుకోవాలి. కేవలం ఒకటి అలవాటైపోవడం వల్ల, దాని యొక్క విలువ తెలియకపోవడం వల్ల దాన్ని మనం విడిచిపెడుతున్నామే తప్ప అర్థం లేదని విడిచిపెట్టడం లేదు, తెలుసుకోవాలి. మనం కట్టు బొట్టు ఆభరణాలు అలంకారాలు మార్చేస్తున్నాం. కారణం ఏంటి? ఏం పనికిరానివనా? ఏం లేదు, పాత అయిపోయింది, కొత్తగా కనబడాలి, అంతకు తప్ప మరి ఏమీ లేదు ఇక్కడ. కానీ ఇవి ఇక్కడ వర్ణించేటప్పుడు ఒక్క విషయం మనం పరిశీలించాలి. సౌందర్యలహరిలో కూడా స్ఫురణకు తెచ్చుకున్నాం. ఇక్కడ అమ్మవారి అలంకారాలన్నీ చూస్తుంటే పూర్తి సంప్రదాయబద్ధంగా అలంకృతమైనటువంటి ఒక భారతీయ ముత్తైదువు మనకు కనబడుతుంది. ఆ అలంకారమే ఇక్కడ గోచరిస్తుంది. అంటే భారతదేశ ముత్తైదు అలంకారములన్నీ అమ్మవారిలో మనం ఊహించుకుంటున్నామా? ఇది ఒక్కసారి ఎప్పుడైనా ప్రశ్నించుకున్నామా మనం? లేదే. అక్కడ అమ్మవారికి ఇవన్నీ కూడా మనకున్నాయి కనుక అక్కడ ఊహించుకోవట్లేదు. ఆవిడికి అవన్నీ ఉన్నాయని ఋషులు తపస్సులతో దర్శించారు. అమ్మవారి రూపం ఎలా ఉన్నది, అమ్మవారి చుట్టూ పరిచర్యలు చేసుకునే వాళ్ళు కూడా అమ్మవారి వలనే అలంకరించుకుని ఆ మంగళకరమైన అలంకారాలతో ఉంటారు. కానీ దేవకాంతలందరూ ఇలాగే ఉంటారని చెప్పి, మానవులు దేవతలంత గొప్పవారు అవ్వాలని చెప్పి దేవతల కట్టుబొట్టు మానవులకు అలవాటు చేసిన జాతి భారత జాతి, తెలుసుకోండి.
దీనివల్ల మనం దేవతలకు దగ్గర అవ్వాలి. అందుకని అమ్మవారికి చేరేందుకు ఆవిడ కట్టింది కనుక మనం ధరించాం, కానీ మనం ధరించాం కనుక ఆవిడని ధ్యానించడం కాదు. ఇలా ఎప్పుడైనా ఆలోచించాం మనం అసలు? అందుకు అలాగే నాసాభరణములకు ఉన్న విశేషం చూద్దాం. ఇక్కడ ఆభరణములన్నీ దేవతా స్వరూపములు. ఆ మాటకు వస్తే ఆభరణ స్తుతి అని ఒక స్తోత్రం ఉంది విశేషించి. అది శ్రీ విద్యా రహస్యం అంతా అందులో ఉన్నది, మంత్ర సంకేతములు. కనుక ఒక ఆభరణాన్ని ధ్యానించారంటే మీకు తెలియకుండానే ఒక మంత్రం అనుసంధానం అయిపోతుంది మీకు. ఆ మంత్రాలు, ఆ జపాలు, ఆ శక్తులు సామాన్యులకు అందవు గనక పెద్దవాళ్ళు మనకి నామాలుగా ఇచ్చేశారండి. వాటిని మనం హాయిగా చదివేస్తున్నాం. కానీ మీకు తెలియకుండానే అందులోంచి అన్నీ నిక్షిప్తం చేసి పెట్టేశారు వాళ్ళు. ఇందులో ఉన్న శక్తులు చూద్దాం. ఇవి ఎలా ఏవి ధరించిందో కూడా శాస్త్రం మనకి వర్ణిస్తున్నది. అమ్మవారి నాసాభరణలు ఎలా ఉంటాయో ఇతర శాస్త్ర సహాయములతో మనం తెలుసుకోవాల్సినటువంటి విశేషం ఇక్కడ ఉన్నది. కుడుముక్కికి పగడంతో చేసినటువంటి ముక్కెర ధరించిందిట కుడిముక్కికి. ఎడమ ముక్కికి వజ్రపు ముక్కెర ధరించిందిట. ఇక్కడ పగడము వజ్రం అంటే వేటుకో మనకు తెలిసిపోతుంది, శుక్రగ్రహానికి కుజగ్రహానికి ఈ గ్రహస్వరూపం. అంతేకాదు మరొక విశేషం, మధ్యలో బులాకి ఆణిముత్యం వేలాడుతుంది. బులాకిక నాసాగ్రేణ మౌక్తికం, కృష్ణుడికి అమ్మవారిక, కృష్ణుడే అమ్మవారి, పెద్ద రహస్యం అండి. మొత్తానికి నాసాగ్రే నవమౌక్తికం, అది ప్రకాశిస్తుంది, బులాకి ప్రకాశిస్తుందట. ఆ బులాకిని ఎన్ని రకాలుగా వర్ణించారో. అమ్మవారి చిరునవ్వు అనేటువంటి పిల్లాడు ఆ బులాకి పట్టుకుని ఆడుకుంటున్నట్ట అని వర్ణించారు మూక కవి. ఎంత అద్భుతంగా చెప్పాడో చూడండి ఇక్కడ, ఎంత రమ్యమో. అది మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ తెమల్లో ఇప్పటి నుంచి. సరే, మొత్తానికి ఆ బులాకి ఎలా వేలాడుతూ అందంగా ప్రకాశిస్తోంది. ఇటు అటు కూడాను ఆ ఎరుపు తెలుపు రెండు ప్రకాశిస్తున్నాయట. ఈ స్వరూపం ఏంటో చూద్దాం. ఒకవైపు మనకి రక్త ప్రకారంగా శుక్రుడు కుజుడు అని చెప్పుకున్నాం, మధ్యలోది చంద్రుడు కదా, ఇది విశేషం. ఇప్పుడు మరొక భావన చేద్దాం చూడండి. ఈ రెండు చెప్పడంలో అందం ఏమిటి అంటే, ఎరుపు సూర్య సంబంధమైనటువంటి తేజస్సు, ఇక వజ్రము తెలుపు, అది చంద్ర సంబంధమైన తేజస్సు. ఈ రెండు మనం గ్రహించుకోవాలి. అందుకే నాడీ మండల వ్యవస్థను ఇక్కడ మనం చూసుకోవాలి. నాసిక అనగానే అది అజపా స్వరూపం ఎప్పుడైతే చెప్పుకున్నామో ఆ ప్రాణ రూపంలో నిత్యం మనలో సంచరిస్తున్నది అమ్మవారే కదా. ఆ భావన ఒక్కసారి చేస్తే ఇడానాడి పింగళానాడి, ఆ కుడి పింగళానాడి సూర్యనాడి, అందుకే సూర్య సంబంధమైన వర్ణము ఎరుపు, అది ప్రకాశిస్తుంది అక్కడ. అలాగే ఎడం వైపు ప్రకాశిస్తున్నది ఇటు ఎడానాడి, ఆ ఎడానాడి చంద్రనాడి, అందుకే చంద్ర సంబంధమైన వర్ణం ఏంటి? తెలుపు, అందుకని తెల్లని వర్ణం ధరించింది. ఆ మధ్యలో సుషుమ్నాకు సంకేతంగా ఆ చల్లగా ప్రకాశిస్తూ భాషిస్తూ ఉన్నటువంటిది ఆ భవ్యమైనటువంటి ముత్యము. అందుకే ఆ మూడు నాడీ స్వరూపములు చెప్పడానికే మూడు రకములైనటువంటి ఆభరణములను చూపిస్తున్నారు ఇక్కడ. ఇది ఆ నాసికలో ధ్యానించవలసిన విశేషం ఇది.
ఇక కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర, అమ్మవారు అనేకములు అలంకరించుకున్నారు. పైగా కడిమి పూల గుత్తి అలంకరించుకున్నట్ట. అది ఈ చెవుల్లోంచి వేలాడి బయటకు వస్తుంది రండి అప్పు కడిమి పూల గుత్తి. అలా ప్రకాశిస్తున్నటువంటి చెవులు కదంబ మంజరి క్లుప్త, క్లుప్త అంటే కూర్చిన అని అర్థం. ఆ కదంబ పువ్వుల గుత్తితో కూర్చినటువంటి అందమైన చెవులు కలది. కడిమి పూలు రకరకాలు ఉన్నాయండి. అక్కడ చెవుల దగ్గర అలంకృతమైన అయ్యే కడిమి పూలు ఎలాంటివో అలాంటివే ధ్యానించుకోవాలి. ఇక్కడ కడిమి పూలల్లో కూడా రకరకాల భేదములు ఉన్నాయి మనకి. నిజానికి ఈ వర్ణన చూస్తుంటే కృష్ణ పరమాత్మ వర్ణనలో కూడా ఇదే చూపిస్తారు. ఇక్కడ స్వామిని భావన చేసేటప్పుడు అది మనకి మహానుభావుడు సుఖయోగిందులు చెప్తారు. కర్ణావతంస కర్ణికార ప్రభ గండభాగద్యుతి గడలు కొలుప అని కృష్ణ పరమాత్మను వర్ణిస్తున్నప్పుడు ఆ కర్ణికార ప్రభ అని చూపిస్తున్నప్పుడు ఇవన్నీ మనకు చూపిస్తాడు. అలా మనం ఇక్కడ భావన చేస్తే కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపు మండల. ఇక్కడ విశేషంగా మనం చూడవలసింది ఏంటంటే అమ్మవారి యొక్క ఈ చెవులు ఏ తేజస్సుతో వచ్చాడు? వాయు తేజస్సుతో ఏర్పడ్డాయి. అందుకే వాయు సంబంధమైన దేవత ఇక్కడ ప్రకాశిస్తున్నది. అలాగే దిగ్దేవతల యొక్క స్వరూపం ఇది. ఇది విరాట్ భావనతో మనం తెలుసుకోవాలి. ఆ చెవులు అంత దివ్యమైనటువంటి చెవులు. ఈ చెవులు పని ఏమిటి అంటే నిరంతరం దేవతలు ఋషులు చేసే స్థుతులన్నీ వింటూ ఉంటుందట ఇది ఆ శృతి. అందుకు అటువంటి ఆ శృతులకు నమస్కారం చేసుకుని వాటికి ఇంకా పూర్తి కాలేదండి చెవులు వర్ణన ఉన్నది. తాటంక యుగళీభూత తపనోడుప మండల, ఆ చెవులకు తాటంకాలు, వీటిని ధ్యానిస్తే మాంగళ్యములు స్థిరంగా ఉంటాయండి. అందుకు తాటంక ధారణం స్త్రీణాం భర్తురాయుష్యవర్ధనం అని శాస్త్రం చెప్తున్నది. తాటంకములు ధరిస్తే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుందట. చూశారు ఒక్కొక్క ఆభరణానికి ఎంత ప్రభావము. అవన్నీ తీసేస్తున్నామంటే ఏమిటి తీసేస్తున్నామో ఆలోచించుకోవచ్చు. కనుక భర్తురు ఆయుష్యవర్ధనం ఇది, వాటిని ధరించాలని చెప్పారు. అయితే అమ్మవారి తాటంకములు ఏమిటి? ఇక్కడ ప్రతిదీ కూడా ఆభరణములు మనం ధ్యానం కోసం చక్కగా ధ్యానించుకుని అమ్మవారిని కూడా ఓ పెద్ద ముత్తైదువ తల్లి అని సగుణ సాకార దివ్యమంగళ విగ్రహాన్ని ధ్యానించుకోవచ్చు, తప్పేం లేదు. కానీ అదే విషయంలో వీళ్ళు ఇచ్చిన సంకేతాలు మీరు పరిశీలించాలి. తాటంక యుగళీభూత తపన ఉడుప మండల, ఈ చెప్పడంలో తపన మండలం, ఉడుప మండలం. తపన మండలం అంటే సూర్యమండలం, ఉడు అంటే నక్షత్రం, ఉడుప అంటే నక్షత్రములకు ప్రభు అంటే చంద్రుడు, ఉడుప అంటే చంద్ర. అది ఉడుప మండల అంటే చంద్రమండల, తపన మండల అంటే సూర్యమండల. అమ్మవారి చెవులకి రెండు తాటంకములు ఏమిటయ్యా? తపన మండల, ఉడుప మండల. ఈ రెండు అమ్మవారి చెవులకి తాటంకాలు అయిపోయాట. అంటే అమ్మ శరీరం ఎంతో చూడండి, ఇక్కడ భావన చేయవలసింది విశ్వ విగ్రహ అక్కడ ఉన్నట్టు ఆ రెండు కూడా. అయితే ఇది ఒక వైదికమైన సంప్రదాయం ప్రకారం వర్ణిస్తున్నారయ్యా అన్నారు. ఏమిటా సంప్రదాయం చూడండి. సూర్యచంద్రౌ స్తనౌ దేవ్యాహ తావేవ నయనౌ స్మృతౌ ఉభౌ తాటంకయుగళం ఇత్యేషా వైదికీ శృతి అని ప్రమాణం చూపిస్తున్నారు. సూర్యచంద్రులు అమ్మవారికి మూడు స్థానాల్లో ఉండి కొలుచుకుంటూ ఉంటారట. ఇందాక చెప్పేవి నేత్రములు అవొకటి, అందుకు సూర్యచంద్రులే నయన స్థానాల్లో ఉన్నారు. ఇక నేత్రస్థానాల్లో కూడా సూర్యచంద్రులేట. అంతేకాదు స్తనోదేవ్యా, ఇక్కడ శ్రవణ స్థానంలో నేత్రస్థానము, శ్రవణ స్థానం. ఇప్పుడు స్తనోదేవ్యాహ అంటే వక్షస్థలం, అక్కడ కూడా సూర్యచంద్రులు ఉన్నారట అమ్మవారి వక్షస్థలమునందు భాసిస్తూ. అందుకే సూర్యచంద్రౌ స్తనోదేవ్యాహ తావేవ నయనౌ స్మృతౌ ఉభౌ తాటంకయుగళౌ. కనుక తాటంకయుగళం ఎవరు? సూర్యచంద్రులు. నేత్రములు ఎవరు? సూర్యచంద్రులు. వక్షస్థలం ఎవరు? సూర్యచంద్రులు. ఇప్పుడు ఈ భావన ఏంటో తెలుసుకుంటే ఒకే సమయంలో మళ్ళీ నేత్రాలని, చెవులని, వక్షస్థలాన్ని కూడా భావన చేయవచ్చు. ఇక్కడ ఎప్పుడైనా దేవతా రూపం చూసినప్పుడు అది విశ్వశక్తి యొక్క రూపమని, సర్వదేవతాత్మకమని, సర్వమంత్రాత్మకనే భావన కలగాలని నిన్న చెప్పుకున్నాం. ఈ మాట అమ్మవారి రూపవర్ణన అయ్యే వరకు గుర్తు చేస్తూనే ఉంటాం. ఎందుకంటే వికార భావాలేవి కలగకూడదు. ఎందుకంటే తామస ప్రవృత్తి ఉన్నంత కాలం ఆరాధనలో ప్రారంభంలో దుర్భావాలే కలుగుతుంటాయి. సాధనలో సాధన పెరుగుతున్న కొద్దీ దుర్భావాలు తొలగుతూ తొలగుతూ ఆ జగన్మాత యొక్క దివ్య స్వరూప అవగాహనకు వస్తుంది మనకి ఇక్కడ. అది ఏమాత్రం సాధన లేని వాళ్ళే ఈ వర్ణనల గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడి కొత్త పాపాలు తెచ్చుకుంటూ ఉంటారు. అందుకే ఇక్కడ అమ్మవారి యొక్క ఈ భావన చూద్దాం. సూర్యచంద్రులు అమ్మవారు పెట్టినటువంటి గొప్ప వ్యవస్థ అండి. వీళ్ళ ద్వారానే మొత్తం జరుగుతుంది. వీళ్ళు ఏమిటి ఏమిటి చేస్తారో చూద్దాం. వీళ్ళు లేకపోతే చూపులు లేవు మనకి. సూర్యచంద్రులే చూపులు మనకి, అవునా లేదా? వాళ్ళు మనకి దర్శన శక్తి, వాళ్ళ నేత్రముల యందు కూడా ఆ సూర్యుడే మనకు భాషిస్తున్నాడు. అలాగే మనస్సు మరుగు దృష్టి. కొందరు కళ్ళు మూసుకుని కూడా కనబడుతుంది అంటారు, అప్పుడు చూస్తున్నది ఏది? మనస్సేగా. దానికి ఎవరు? చంద్రుడు. అందుకు మన దృష్టికి సూర్యుడు చంద్రుడు ఇద్దరూ ప్రధానమే అయ్యారా లేదా? అంతేకాదు సూర్యచంద్రుల వ్యవస్థలో మరొక విశేషం ఉన్నది. సూర్యచంద్రుడు లేకపోతే బయట చూడలేము, సూర్యచంద్రుడు లేకపోతే ఇంద్రియాలు పనిచేయవు. కనుక ఇక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి. సర్వదేవతలు విశ్వంలో ఎంతమంది కూర్చున్నారో నీ ఒంట్లో అంతమంది కూర్చున్నారు తెలుసుకోండి ఇక్కడ. మరి దేవతలందరి పని ఎలా జరుగుతుందంటే దేవకార్య సముద్యత. వీళ్ళ కార్యం చేయించిన ఆవిడ పని. ఆవిడ హృదయంలో కూర్చుని ఈ శరీరంలో ఉన్న ఇంద్రియ చైతన్యములన్నీ పని చేయిస్తుందండి. అదే దేవకార్యం అంటే. ఇప్పుడు దేవకార్య సముచిత మరొక అర్థం చూడండి. ఆవిడ హృదయంలో కూర్చుంటేనే దేవకార్యములు. అందుకే హృదయంలో ఉన్న ఆవిడ్ని మీరు బాగా ధ్యానం చేస్తే ఈ దేవకార్యాలన్నీ సరిగ్గా జరుగుతూ ఉంటాయి. అందుకే అమ్మవారు ఆరాధన చేసేవారి ఇంద్రియములకి తప్పకుండా పటుత్వం ఇస్తుంది తల్లి. ఎందుకంటే దేవకార్యములన్నీ ఆవిడివే, ఇంద్రియ కార్యములన్నీ ఆవిడివే. ఇది తెలుసుకోవాల్సింది. అలాగే ఇంద్రియములు యందు ఆ దేవతలు ఉండాలి, బయట ఉండాలి. కానీ సూర్యచంద్రులు ఇక్కడ ఉన్నారు, బయట ఉన్నారు. ఇక్కడ స్థానము, విరాట్ స్థానము రెండు ఇక్కడ మనం భావన చేస్తున్నాం. అమ్మవారి యొక్క నేత్రముల్లో సూర్యచంద్రులు ఏం చేస్తున్నారు అంటే విశ్వంలో ఉన్న సూర్యచంద్రులు సాక్షి రూపంగా పనిచేస్తుంటారు. ప్రతి వారిని గమనిస్తారు. చూడటం అంటే గమనించడం అండి. ఎల్లవేళ గమనిస్తూ ఉంటారట సూర్యచంద్రులు. అందుకే నేను వాళ్ళిద్దరూ లేని టైంలో పాపాలు చేశానండి అన్నాడు ఒక ఆయన.
వాళ్ళు లేని టైం అంటే ఒకటి ఉన్నదా? వాళ్ళు ఎక్కడో దగ్గర ఉంటుంటారు. వాళ్ళు వాళ్ళ యొక్క శక్తిని వారు ఆపలేరు. అందుకే ఎక్కడో దగ్గర వాళ్ళు ప్రకాశిస్తూనే ఉంటారు. రెండు నీలోనే ఉన్నారని ఇందాక చెప్పుకున్నాం. అక్కడే కూర్చున్నా వీడు చేసేడండి, ఎక్కడ చెప్పారంటే వాడి ఇంద్రియంలోనే కూర్చుని మేము చూసామంటారు వాళ్ళు. ఇది తెలుసుకోండి. అందుకే వాళ్ళు ఎల్లవేళలా అమ్మవారికి సాక్షి రూపంగా ఉంటారట. ఉండడమే కాదు, వాళ్ళు చూసినవన్నీ మళ్ళీ వెళ్ళి అమ్మవారి చెవిలో చెప్తుంటారట, అమ్మ మేము చూసామమ్మా నీళ్ళు చేసాడని. కానీ చూసేటప్పుడు నేత్రస్థానంలో ఉన్నారు, అమ్మవారికి వినిపించేటప్పుడు చెవుల దగ్గరికి వెళ్ళి కూర్చున్నారండి. అది తాటంక యుగళం అంటే. అర్థమైంది కదా ఎందుకు చెవుల దగ్గర కూర్చున్నారో? ఎప్పటికప్పుడు రికార్డు ఇచ్చేస్తున్నారు అమ్మవారికి. అందుకు ఎవ్వరూ అమ్మవారి కన్ను కప్పలేరు, ఆవిడికి ఎప్పటికప్పుడు వివరాలు వెళ్ళిపోతుంటాయి. అందుకే ఆవిడికే శ్రోతృస్థానంలో ఉన్నది వాళ్ళే. ఇది గట్టిగా ఆలోచించవలసిన గొప్ప విషయం అండి. అనే శబ్దములన్నిటికీ మూలం ఆయనేగా, త్రయీమయాయ త్రిగుణాత్మధారిణి అని శబ్ద రూపంగాను అదేవిధంగా దర్శన రూపంగాను ఇక్కడ మనం రెండు చూసుకున్నాం. ఇక స్తనములను ఎందుకు చెప్పారు అంటే పోషణ శక్తులు. ఇదొక్కటే. సూర్యుడు లేకపోతే అన్నం ఉందా? కొంచెం ఆలోచిస్తే ఆ మొత్తం తెలుస్తుంది. అందుకే సూర్యుడు లేకపోతే అన్నం లేదు, చంద్రుడు లేకపోతే అసలు లేదు. ఎందుకంటే చంద్రుడి వల్లనే ఔషధులన్నీ పండుతున్నాయని మనకి భగవద్గీతలో స్వామివారు కూడా చెప్పారు కదా. పుష్ణామ చౌషధి సర్వ సోమో భూత్వ రసాత్మక. చంద్రుడినై నేను ఔషధులు పండిస్తున్నాను. అలాగే సూర్యుడు ప్రాణశక్తినిస్తున్నాడు. అందుకే వృక్షములన్నీ సూర్యుడి నుంచి ఆహారాన్ని పొందితే దాని నుంచి మనం ఆహారం పొందుతాం. గట్టిగా మాట్లాడితే ఆదిత్య హృదయం అంతా అదేగా. అందుకు అన్నములు ఇస్తున్న వాళ్ళు ఎవరు? సూర్యుడు, చంద్రుడు. పిల్లవాడికి తల్లి ఆహారం తన యొక్క వక్షస్థలము నుంచే ఇస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రపంచంలో అమ్మవారికి అందరం పిల్లలం. ఈ పిల్లలమైన మనకి ఆహారం సూర్యచంద్రుల ద్వారా వస్తుంది కనుక ఆ సూర్యచంద్రుల్ని అమ్మవారికి వక్షస్థలంగా భావన చేశారు. అందుకు సాక్షిగా గమనించేటప్పుడు నేత్రస్థానం, ఎప్పటి విషయములప్పుడు అమ్మవారి చెవులో చెప్తున్నప్పుడు అవి తాటంక స్థానం, మనల్ని పోషించేటప్పుడు అవే వక్షస్థల స్థానం. ఇది సూర్యచంద్రుల్ని దర్శించవలసిన విధానం. అది ఎలా చూడాలో శాస్త్రమే మనకు చెప్తుంది, ఎక్కడి నుంచో తెచ్చుకోక్కర్లేదు. అందుకే ఈ శ్లోకం ప్రమాణం మనం చూపిస్తున్నాం. ఇప్పుడు తారాకాంతి తిరస్కారికి తాటంక యుగళీ బతుకు చూడండి, అమ్మవారి శరీరం ఎంత జ్యోతిర్మయమో. ఈ తారాకాంతి తిరస్కారికి నక్షత్రకాంతినే అధక్కరిస్తోంది అంటే మన గ్రహాలు నక్షత్రాలు రెండున్నాయి. గ్రహాల్లో ఉంటూ మెరిసిపోయేటటువంటివి రెండున్నాయట. అవి శుక్రుడు, కుజుడు. వీరికి తారలు అని పేరు. అందుకే తారాకాంతి తిరస్కారి అంటే వాళ్ళని మించిపోయి ప్రకాశిస్తున్నదని చెప్పడం ఒక అర్థం. అలాగే నక్షత్రకాంతికి ఉన్న విశేషం ఏంటంటే, ఒక నక్షత్ర వెలుగు మనం ఇక్కడ చూస్తున్నాం. నిజానికి అది ఎక్కడుంది? ఆకాశంలో ఉందండి. ఆకాశంలో ఎంత దూరం ఉంది చెప్పగలవా నువ్వు? కొన్ని కాంతి సంవత్సరాలు దూరం ఉంది, అవునా లేదా? ఎన్నో కాంతి సంవత్సరాల దూరం ఉన్నటువంటి తార యొక్క కాంతి నీ దాకా ప్రసరిస్తోంది. దాన్ని మించిపోయి అమ్మ యొక్క ఆ భవ్యమైనటువంటి నాసాభరణం ప్రసరిస్తుందంటే అర్థం ఏంటి? అమ్మవారి యొక్క శరీరం నుంచి ప్రసరించే ఆభరణ కాంతుల ముందు ఎంత దూరమైనా ప్రసరించగలిగే నక్షత్ర కాంతులు కూడా దిగదుడిపే. అమ్మ యొక్క శరీర కాంతులు విశ్వంలో ఎంత దూరమైనా ప్రసరించగలవు. ఈ మాట ఒక్కసారి భావన చేసినప్పుడు కన్యాకుమారి ముక్కెరును ఒక్కసారి ధ్యానించుకుంటే చాలండి, ఆ తల్లి యొక్క నాసికలో ప్రకాశించేటువంటి ఆభరణాన్ని. అందుకే అమ్మవారి ముక్కెర కాంతి ఎంత దూరం ప్రసరించగలవు. ఈ మాట ఒక్కసారి భావన చేసినప్పుడు కన్యాకుమారి ముక్కెరును ఒక్కసారి ధ్యానించుకుంటే చాలండి, ఆ తల్లి యొక్క నాసికలో ప్రకాశించేటువంటి ఆభరణాన్ని. అందుకే అమ్మవారి ముక్కెర కాంతి ఎంత దూరం ప్రసరిస్తుందో చూడండి ఇక్కడ. అలాగే ఇక్కడ తాటంక యుగళీభూత అన్నప్పుడు జ్యోతిర్మండలముల విశేషాలే మనం చెప్పుకుంటున్నాం. ఈ జ్యోతిర్మండలములన్నీ విశ్వ శరీరంలో ఉన్నాయి, విశ్వమే అమ్మ యొక్క రూపము. ఇది భావించవలసిన మరొక అందమైన అంశం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూహు, అమ్మవారి యొక్క భవ్యమైన కపోలములు. ఇక్కడ ఎక్కువగా శంభుని తేజస్సే ఉందిట. ముఖంలో ఎక్కువ భాగం ఆక్రమించే బుగ్గలే కదా, అందుకే కపోలములకు చాలా విశేషం ఉన్నది. కపోలములు నునుపుగా అవి నిగ్గు తేలి ఉంటే అద్దాలతో పోలుస్తుంటారు. అందుకే అద్దాలు లాంటి చెక్కిళ్ళైన వ్యవహారం ఉంది కదా. అయితే అమ్మవారి ముఖంలో ఎరుపుదనం కూడా ఉంది కదా, కనుక అద్దము అంటే మళ్ళీ తెల్లని అద్దమును ఊహిస్తామని పద్మరాగశిల ఆదర్శ అన్నారు. పద్మరాగమణులతో చేసిన అద్దంలా ఉందిట. అంటే బాగా పదును తేలినటువంటి పద్మరాగమణులు, అందులో చూస్తే ముఖం కనబడుతుంది, అద్దంలాగా వాటిని చక్కగా సానబట్టారు. అలాగా పద్మరాగమణులు పెద్దవి తీసుకొచ్చి వాటిని సానబట్టి అద్దంలా చేస్తే అలా ఉంటాయో అమ్మవారి యొక్క బుగ్గలు అలా ఉన్నాయని వర్ణిస్తున్నారండి. అంటే అందులో ఎర్రదనము ఉంది, అద్దంలాగా పారదర్శకత్వం కూడా ఉన్నది. అది ఆదర్శము అనగానే మనకి అద్దం అని అర్థం. పరిభావి అంటే పద్మరాగములతో చేసిన అద్దముల యొక్క సౌందర్యాన్ని మించిపోయి ప్రకాశిస్తున్న చెక్కిళ్ళు కలది. కపోల భూహు అనగానే అమ్మవారి యొక్క చెక్కిళ్ళని ధ్యానం చేస్తున్నాం. నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛద, అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి అధరములు వర్ణిస్తున్నారు ఇక్కడ. ఓష్ఠము అధరము అని రెండు ఉంటాయండి. అయితే వ్యవహారంలో రెండిటికి అధరాలు అంటారు, లేదా రెండిటికి ఓష్ఠాలు అనేస్తారు. కానీ ఓష్ఠము అంటే పై పెదవి, అధరం అంటే క్రింది పెదవి. ఈ రెండూ కలిపి రదనచ్ఛద అన్నారు. ఛద అంటే తెర. తెలుగులో ఈ రదనచ్ఛద అనే దానికి మంచి మాట ఉందండి. అయితే తెలుగు మాటలే మర్చిపోతున్నాం తెలుగు వాళ్ళం. రదనచ్ఛద అనే దానికి మంచి తెలుగు మాట ఉంది, చెప్పగలరా? వాతెర. ఎంత అందమైన మాట అండి. వాక్, వా, దానికి తెరట, వా తెర. ఇది మూసేస్తే తెర, తెరిస్తే వలుకు, వా తెర. వా తెర అని చెప్పారంటే రెండు పెదవులు కలిపి చెప్పారనేది. అది రెండు పెదవులు కలిపి చెప్పేటప్పుడు రదన ఛద, ఛద అంటే తెరే, రదనము అనగా వా తెర, పెదవుల యొక్క తెరట. అంటే పెదవులు రెండింటినీ కలిపి చెప్పేటప్పుడు రదనచ్ఛద అన్నారు. ఈ రదనచ్ఛద ఎలా ఉన్నది అంటే నవ విద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛద. న్యక్కారి, న్యక్కారి అంటే తిరస్కరించిన, ఓడించిన అని అర్థం. దీని యొక్క ఎరుపుదనం రెండింటి ఎరుపుదనాన్ని ఓడిస్తుందట. అదేమిటంటే నవ విద్రుమ అంటే కొత్తదైన పగడము.
బింబము అంటే దొండపండు. పైన ఉన్నటువంటి పెదవి ఓష్ఠము ఆ పగడం కంటే అందంగా ప్రకాశిస్తుందట. క్రింద పెదవి దొండపండు కంటే ఎర్రగా అందంగా ప్రకాశిస్తుందని. ఆ చెప్పేటప్పుడే పగడపు కాంతి అక్కడ చూపిస్తూ దొండపండు బాగా పండింది ఎలా ఉంటుందో క్రింది పెదవి ఎలా ఉంటుంది, అందుకే దాన్ని మాత్రమే దొండపండుతో పోల్చాలి, పైదాన్ని పగడంతో పోల్చారు. అందుకే నవ విద్రుమ బింబశ్రీ న్యక్కార రదనచ్ఛద. ఇది నిజానికి ఏకార ఐకారములనే మంత్రశక్తులు దీనిలో దాగి ఉన్నాయి. ఇది గ్రహించుకోవాల్సిన అంశం. అందుకే అమ్మవారి యొక్క ఎర్రదనం చూపిస్తున్నారు. ఇక్కడ మీరు న్యక్కారి, పరిభావి, తిరస్కారి ఈ శబ్దములు గుర్తుపెట్టుకోండి. ఎందుకు అలా చెప్తున్నారో ఆఖరికి చెప్పుకుందాం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. ఇప్పుడు అమ్మ యొక్క పెదవుల నడుమ నవ్వును వర్ణించాలి. ఆ నవ్వు అంటే పలువరుస కనబడుతోందండి. ఆ పలువరుస ఎలా ఉందో చూపిస్తున్నారు. ఇది మామూలు మంత్రం కాదండి. దే నామమైనా బీజాక్షరములతో దాగి ఉంది, కానీ కొన్ని నామాలు చెప్పకుండా ఉండలేం. అందులో ఉన్నటువంటి రహస్యాలు బయటకు తీయాల్సిందే. శుద్ధ విద్య అంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల. ఇదంతా అద్భుతమైనటువంటి విషయములు. ఇందులో అన్ని సంకేత పదములే. అందుకే ఇవన్నీ రహస్యనామాలు ఎందుకన్నారో తెలుసా? అవి సంకేతాలు దాగి ఉన్నాయి కనుక. ద్విజపంక్తి అంటే పలు వరస. ద్విజ అని పళ్ళకి పేరండి. ఎందుకంటే సాధారణంగా పళ్ళు మొదట వచ్చి మళ్ళీ వయస్సు పెరిగాక మొదట పోయి మళ్ళీ వస్తాయి కదా, అందుకే పళ్ళకి సాధారణంగా దంతములకు ద్విజ అని వ్యవహారం. అలాగే ద్విజులు అంటే విప్రులకి ద్విజులని పేరు. విప్రులనే కాదు, ఉపనయన సంస్కారం కలిగిన వారికి ద్విజులని పేరు. దీక్ష పొందక పూర్వం ఒక జన్మ, దీక్ష పొందిన తర్వాత మరొక జన్మ కనుక దీక్షితులైన వారికి కూడా మనం ద్విజ శబ్దం చెప్పుకోవచ్చు. అమ్మవారి దీక్ష పొందినటువంటి వారు కూడా, సర్వవర్ణీకులకి కూడా అమ్మవారి దీక్ష ఉన్నది కదా, వారి వారి పద్ధతులను అనుసరించి అప్పుడు వారికి దీక్ష పూర్వ దీక్ష తర్వాత జన్మ అని చెప్పచ్చు. కానీ ద్విజ సంఖ్య సాధారణంగా వేదవేత్తలకే వ్యవహారం కనుక ఇక్కడ వేదవేత్తల అర్థమే స్వీకరించాలి ద్విజ అంటే. కనుక వేదవేత్తల వలె ప్రకాశిస్తూనే చెప్పచ్చు. కానీ ద్విజ శబ్దంలో రెండు అర్థాలు ఉన్నాయి కనుక మనం తీసుకున్నాం. దంతములు ఒక అర్థము, వేదవేత్తలు మరొక అర్థం, ఉపాసకులను మరొక అర్థం. ఏమయ్యా రెండు అర్థాలు ఎలా అన్వయింపబడతాయి అంటే ఇప్పుడు చూద్దాం. అమ్మవారి పలువరస ఎలా ఉన్నది? ద్విజపంక్తి అంటే పలువరస శుద్ధముగా అంటే ధవళకాంతులతో తేటగా నిర్మలముగా ప్రకాశిస్తున్నది. ఎలా ఉంది అంటే శుద్ధ విద్య యొక్క మొలకల వలె ఉన్నటువంటి పలువరస కలది. మళ్ళీ తెలుగులో జాగ్రత్తగా చెప్తున్నాను. మిగిలిన వాటికి చెప్పేటప్పుడు దొండపండు పగడము ఉంది కనుక వస్తువులు అర్థమవుతాయి. ఇక్కడ వస్తువులు ఏవి చెప్పలేదు. మల్లె మొగ్గల్లా ఉంది, మొల్ల మొగ్గల్లా ఉంది, ఇలాంటి కబుర్లు ఏం లేవు. ఇక్కడ పోల్చి చెప్తున్నది ఏమిటి? శుద్ధ విద్య యొక్క మొలకల వలె. ఇది చాలా రహస్యనామం అందుకే ఇందులో శుద్ధ విద్య యొక్క మొలకల వలె ఉన్నటువంటి పలువరుసతో ప్రకాశిస్తున్నది అని. ఉజ్వల అంటే ప్రకాశం, పలువరుసతో ప్రకాశిస్తున్నది. అమ్మ పెదవుల నడుమ ఉన్నటువంటి పలువరుస అంత అందంగా ఉన్నది. శుద్ధ విద్య యొక్క అంకురములు. ఇక్కడ కొంచెం ఓపిక పట్టుకోవాలి మనం. ఇదేమిటో చూడాలి. ఇక్కడ శుద్ధ విద్య అంటే ఏమిటి?
ఏమిటి శుద్ధ విద్య అంటే? విద్యల్లో కూడా శుద్ధ విద్య అంటే ఒక్కటే అర్థం అండి, బ్రహ్మ విద్య. బ్రహ్మ విద్య మాత్రమే శుద్ధ విద్య, మిగిలినవన్నీ లౌకిక విద్యలు. అందుకే పరావిద్య అని ఏదైతే చెప్పబడుతుందో కేవలం బ్రహ్మము గురించి మాత్రమే చెప్పే శుద్ధ విద్య. శుద్ధ విద్యకి ఒక నిర్వచనం ఉందండి, అది ముందు చెప్పుకున్నాం, సందేహం లేదు. మామూలుగా సహస్రనామాలు చెప్తూ కుంకుమ జల్లే వాళ్ళకి మాత్రం ఇదంత ఆనందం కలిగించదు, కాసేపు నిద్రపోతే బాగుండు అనిపిస్తుంది. కానీ నిజమైన భక్తులకు మాత్రం ఆనందం కలిగిస్తుంది. ఆనందం కలగలేదంటే భక్తులు కారు అంటారేమో అని భయం కలుగుతుందా? అలాగైనా వింటారేమో నా ఆశ. ఎలాగోలాగా అక్కడ పెట్టిన రహస్యం తెలియాలి. శుద్ధ విద్య అంటే ఏంటో చూడండి. సాభవతి శుద్ధ విద్య ఏదంతా హంతయోరభేదమితి. చూడండి ఏం మాట చెప్పాడు. ఇదంతా అదంతా భేదములు లేనిది ఏదో అది శుద్ధ విద్యట. ఇదంతా ఏమిటండి? ఇదంతా, ఇదంతా, అదంతా, ఇదంతా కరెక్టే. తెలుగులో ఇదంతా, సంస్కృతంలో ఇదంతా శబ్దం అంటే ఇదం. ఇదం అని చెప్పేది ఇదంతా. ఇదం అని మనం ఏం చెప్తున్నాం? చాలా సులభం అండి, ఇదే మొత్తం బ్రహ్మ విద్య అంత ఉంది. ఇదం అని మనం ఏం చెప్తున్నాం? సృష్టిలో ఏ వస్తువునైనా మీరు చూపించవచ్చు. ఇదం, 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 ఇదం. ఇదం అంటే జగత్, మరొకటి కాదండి. ఇదం అంటే జగత్ అని అర్థం. జగత్తులో అన్ని. నాకు చాలా కనబడలేదండి, నిన్ను అక్కడికి తీసుకెళ్తే అక్కడ కూడా ఇదం అంటాం, అంతే కదా, అవునా లేదండి? ఒక ఆయన పాపం కొత్త కొత్తగా హిందీ నేర్చుకునే పిల్లాన్ని అడిగట్ట, అయ్యా హిందీ నేర్పుతూ ఇక్కడికి రా అనడానికి ఏమంటారంటే ఇదరావో అన్నట్ట. అదొక్కడే వాడికి వచ్చింది హిందీ పదం. అక్కడికి వెళ్ళి అనడానికి ఏం చెప్పాలంటే అంటే అక్కడికి వెళ్ళి ఇదరాహో అనాలన్నట్టు. అక్కడ అలా మనకి తెలిసింది ఒకటే ఇదం. ఇదం తప్ప మరొకటి లేదండి. ఇదం అండి ఇది నిజంగా వాడు ఊరికిన హాస్యంగా అన్న సత్యం అండి ఇది. నేనే జోక్కి చెప్పలేదు ఇది. ఎందుకు చెప్తున్నామంటే ఎక్కడో ఉందండి తెలియదు కనుక అది అంటున్నాం, కానీ అదనేది లేదు. నిన్ను అక్కడ తీసుకెళ్ళి పెడితే అది కూడా ఇదమని అంటాను. ఇదమంటే ప్రపంచమే, ఇదమంటే ప్రపంచమే. కనుక సృష్టిలో ఇదం ప్రపంచం, అహం పరమాత్మ. ఇంకొకటి తెలుసుకోండి ఇక్కడ, ఇది ఒక్కడి ఇంక తల చించుకోవడానికి పూట చాలు మనకి. ఇదం ప్రపంచం, అహం పరమాత్మ. ఇప్పుడు చూడండి, అహం పరమాత్మ గనక అహం అంటే అర్థం ఏంటి? నేను, నేను పరమాత్మని. నేను ఏం చూపిస్తున్నాను? ఇదం కనుక శరీరం కదా. ఇదం ఏం చెప్పాం? ఇదం జగదైనప్పుడు అహం పరమాత్మనప్పుడు ఇదమని నువ్వు చూపిస్తున్నావు ఎప్పుడు ఇది అహం కాదనమాట. అది అర్థం చేసుకో, తెలిసిపోయింది. ఇదమన్ను వేది చూపిస్తున్నావు అదేది అహం కాదు. ఇదొక్కటి. అందుకే యుష్మత్ ప్రత్యయ, యుష్మత్ ప్రత్యయ అహం ప్రత్యయం, ఈ రెండు గురించి తెలుసుకోవడం బ్రహ్మసూత్ర భాష్యాల్లో మొట్టమొదట శంకరులు మొదలు పెట్టారు. అదేనండి ఇక్కడ శుద్ధ విద్య అంటే ఇది. కనుక ఇదమని ఏది చూపిస్తున్నావు అదేది నేను కాదు. అరే ఇంతవరకు నా శరీరమే నేను అనుకుంటున్నానే, అవునా? మరి శరీరం నేనని చూపిస్తున్నావా లేదా? నువ్వు చూపిస్తున్నా, అయితే అది నేను కాదు. ఇదమైపోయింది కదా, మరి ఏది అది? ఇప్పుడు ఆలోచించు, శరీరం నేను కాదు.